Welcome to J T V News. Luxettipet పట్టణంలోని కోర్టు వద్ద ఉన్న వినాయకుడి మండపం వద్ద మత సామరస్యం వెల్లివిరిసింది. ముస్లిం మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని సిఐ నరేందర్, ఎస్ఐ సతీష్ ప్రారంభించారు. మనమంతా మనుషులం, మానవత్వమే మన మతం అని నిరూపించిన ముస్లిం సోదరులపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. ఈ కార్యక్రమంలో ముస్లిం మైనారిటీలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క ఆ, శివ గణేష్ మండలి దగ్గర ఈ యొక్క ముస్లిం మైనార్టీ సోదరులు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఇక్కడ అంతా కూడా మత సామరస్యం ఆ, వెల్లివిరిసేలా అందరూ కూడా ఒక సోదర భావంతో వాళ్ళు ముందుకొచ్చి ఇలా అన్నదానం ఏర్పాటు చేయడం అనేది ఆహ్వాన ఆహ్వానించదగ్గ పరిణామం. ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అందరూ కూడా కలుసుకొని ఒకరి పండుగలకు ఒకరు ఒకరి ఆ, మత భావాలను ఒకరు గౌరవించుకుంటూ ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి మా పోలీస్ తరఫున తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you, thank you.
మన లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని కోర్టు దగ్గర మన శివ గణేష్ శివశంకర్ గణేష్ దగ్గర ముస్లిం మైనార్టీ తరఫు నుంచి మన అన్నదాన కార్యక్రమం పెట్టినాము. కుల మతానికి అతీతంగా అందరు ఇక్కడ కలిసిమెలిసి చాలా ఏళ్ళగా ఇక్కడ ఎటువంటి కులం లేదు, మతం లేదు. మన పండుగలకు వాళ్ళు వస్తారు, వాళ్ళ పండుగలు మేము చాలా ఘనంగా నిర్వహిస్తాం. ఇట్లనే జీవితకాలం అందరు కలిసిమెలిసి ఉండాలని మన యొక్క కోరిక.